టెన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే
ఓకే, మీకు ఏంటంటే ten rupees, Twenty
ten rupees. bracelet వచ్చేసి స్టార్టింగ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో షీట్ షీట్ వచ్చేసి నైన్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. చైన్స్ లో మీకు ఇందులో వచ్చేసి ఓన్లీ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
మీకు అట్లా ఉంటుంది.
పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో పదిహేను రూపాయల నుంచి క్లిప్లలో కూడా మీకు డిజైన్స్ అండ్ కలర్స్ కావాలి. ఇక్కడ ఒక్క రూపాయి ఐటమ్ ఇది.
థర్టీ రూపీస్ నుంచి ఇవి ఇవి అదే చెప్తున్నాను.
చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు, దానికోసం అంటున్నా.
ఇట్లా క్రిస్టల్ పూసల దండలు అండి. ఇందులో మీకు పీస్ టెన్ రూపీస్ నుంచి
బెల్ట్ అంటారు కదా, ఈ బెల్ట్ స్టార్టింగ్ వచ్చేసి మీకు సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
అండి.
పిల్లల ఎర్మెన్ ఉంది, ప్లస్ క్రౌన్ కూడా ఉంది, బర్త్డే క్రౌన్ కూడా ఉంది.
హెయిర్ బ్యాండ్స్ చిన్న పిల్లలది మీకు ఇది మొత్తం సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇది ఇట్లా సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ box
Sixty rupees forty rupees వరకు మోడల్ ఉంటాయక, కానీ మంచిగా పోతుంది షాప్లో అయితే మీకు ఈజీగా నూట యాభై టూ హండ్రెడ్ వరకు అమ్మచ్చు షాప్లో కూడా.
ఇట్లా ఈజీగా సేల్ చేయొచ్చు. Okay,
ఇది అన్ని పుచ్చల తాడు ఉంది. ఇందులో మీకు మోడల్స్ కావాలి అన్ని రకాలు ఉంటాయి. ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే highest three hundred four hundred rupees వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. అంటే
hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kavya fancy and bangle store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. మేము ప్రీవియస్ గా చూడొచ్చు, ఇక్కడ నుంచి వీడియోస్ కూడా షేర్ చేసాం అనమాట. మనకి బేగం బజార్లోనే the biggest collection కావాలి, బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో చాలా మంది అడుగుతుంటారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ మీకు ఫ్యాన్సీలో కానీ, జ్యువెలరీలో కానీ, కాస్మెటిక్స్ కానీ, హెయిర్ యాక్సెసరీస్, నెక్స్ట్ అలాగే మనకి బ్యాంగిల్స్ లో కానీ ఏ టు జెడ్ వెరైటీస్ అన్ని కూడా మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్ లో తక్కువ రేట్ నుంచి మీకు ప్రీమియం క్వాలిటీ బట్టి రేట్లు అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇంకోటి ఆప్షన్ ఏంటంటే కనుక minimum five thousand rupees billing అనేది ఖచ్చితంగా చెప్తున్నాము. అది కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. చాలా మంది వచ్చి ఇది సింగిల్ ఇస్తారా అది అంటే మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఇది షీట్ ఉందండి. ఇందులో అన్న రెండు జతలు తీసుకుంటాము, అందులో రెండు జతలు తీసుకుంటాము అట్లా అడుగుతున్నారు. అట్లా ఉండదండి. ఖచ్చితంగా షీట్ షీట్ వస్తే షీట్ షీట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అదే బ్యాంగిల్స్లో అయితే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. సో మీకు ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ లో ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ తీసుకోవచ్చు అండ్ అలాగే బ్యాంగిల్ సంబంధించిన వెరైటీస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి బెనిఫిట్ అనేది మీకు ఇక్కడ పొందొచ్చు అనమాట. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ మళ్ళీ ఒకసారి క్లియర్గా కూడా మెన్షన్ చేస్తున్నాను. మనకి గోల్ మసీద్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే బేగం బజార్లో. గోల్ మసీద్ నుంచి మీకు ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్ లో లైన్ ఉంటుందండి. సత్యనారాయణ స్వీట్ షాప్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే బాలాజీ టిఫిన్స్, దాని ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి Kavya bangles and fancy store అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి ఎలాంటి కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, ఎలాంటి రేట్లు ఉన్నాయి అన్ని కూడా.
చాలా వెరైటీ ఉంది కదా. ఫస్ట్ టైం అయితే షాప్లో విజిట్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంది వీడియో కాల్ అడుగుతారు. వీడియో కాల్ మీద అంటే మాకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ టైం ఉండవు అక్క చూపించడానికి, చాలా టైం వేస్ట్ అయితే.
అవును,
ప్లస్ అందులో ఏముంది అంటే కస్టమర్ కూడా ఐటమ్ కూడా అర్థం కావు, అందులో కలర్ ఇన్ని ఉంది, సైజ్ ఇట్లా ఉంది, ఐటమ్ ఇట్లా ఉంది. అదే దానికోసం ఏంది ఏమైంది అంటే ఫస్ట్ టైం అయితే షాప్లో వచ్చి తీసుకోండి, విజిట్ చేయండి.
విజిట్ చేయండి,
నెక్స్ట్ టైం అయితే మీకు ఏమైనా ఐటమ్ కావాలో పంపిస్తా, ఏం కాదు. ప్లస్ ఇంకా ఏముంది అంటే ఆల్ ఓవర్ ఇండియా అది పార్సల్ సర్వీస్ అయితే ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేసేస్తా,
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేసేస్తారా మీరు? అక్కడి నుంచి వాళ్ళకి పే చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అన్న వాళ్ళు అయితే ఇక్కడ నుంచి ఫ్రీగానే పంపించేస్తారు.
ఫ్రీ పంపిస్తాం.
ఓకే అన్న, ఇంకా కలెక్షన్ చూద్దామా? సో ఫస్ట్ అన్న మనకి ఇవి తక్కువ రేట్లో.
తక్కువ రేటు అంటే చాలా మంది అంటే పల్లెటూరు లెక్క కస్టమర్ వస్తారు కదా అక్క, అంటే వాళ్ళ ఏరియాలో ఎక్కువ రేటు కాస్ట్లీ ఐటమ్ పోకుండా ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ టెన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఇందులో పది, పదిహేను, ఇరవై, నలభై రూపాయలు ఇట్లా ఐటమ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే
నెక్లెస్ లో ఇంకా చాలా రకాలు ఉంది, అది కూడా మీకు కొన్ని కొన్ని శాంపిల్ చూపిస్తా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని స్టార్ట్స్ అంటారు.
ఓకే అవును,
ఇందులో కూడా ఇది కొన్ని శాంపిల్ పెట్టి ఉంది బయట.
ఇవి కొంచెం మీకు ఏంటంటే ten rupees, twenty rupees, fifteen rupees ఉంటుంది.
ten rupees, twenty rupees. ఇందులో కూడా ఇంకొక మాట అక్క, ఇందులో తక్కువ రేటు కూడా ఉంది. ఒక వన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే కూడా ఉంది.
అవును.
One two rupees, three rupees item కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
ఓకే.
ఇందులో వచ్చేసి ఇక్కడ కింద చూసుకోండి అన్ని ప్లాస్టిక్ బాక్స్ లో చైన్స్ ఉంది, సీజెడ్ చైన్స్ ఉంది, స్టోన్ చైన్స్ ఉంది, ఇక్కడ జడాలు ఉంది, మగ్గం వరకు జడాలు కావాలి అది కూడా చూపిస్తా.
చైన్స్, డక్ చైన్స్ ఇట్లా ఉంటుందండి మీకు. ఓకే. మగ్గం వర్క్ జడలు.
ఇక్కడ నెక్లెస్ చూసుకోండి, గోల్డెన్ కవరింగ్ ఐటమ్ ఉంది. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు నైంటీ సిక్స్ సిక్స్టీ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే ఇందులో నెక్లెస్ లో.
ఓకే.
దీని తర్వాత క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఇది మగ్గం వరకు జడలు, వెన్నీలో ఇట్లా పూ అది కుచ్చుకోవడానికి పూలు అట్లా
ఓకే. వేణీలు, వేణీలు తక్కువలో తక్కువ రేటు మీకైతే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే వన్ ఎయిటీ రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు జడాలు కావాలి కూడా ఉండే, ప్లస్ సన్నం జడ కావాలి, పిల్లలు కావాలి ఉంది, ప్లస్ వేణి, ప్లస్ అది పూల కావాలి పూలు కూడా ఉంది. దీని తర్వాత ఇక్కడ కూడా వేణీలు ఉంది.
ఓకే.
వేణీలో మీకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే చాలా మంది అంటారు కదా రేట్ ఇట్లా ఇట్లా ఉంటే మధ్యలో రేటు చూసుకోండి.
మిడిల్ వన్ రేట్
చాలా మంది వీడియోలో అంటారు అన్నారు వీడియోలో రేట్ చెప్పొద్దు అట్లా, కానీ కష్టం అవుతుంది, కానీ కస్టమర్ నమ్మరు. దానికోసం కొన్ని ఐటమ్కి రేట్ చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి.
చెప్పాల్సి వస్తుంది. ఓకే.
ఇది అన్ని గోల్డ్ నెక్లెస్ ఉంది ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది అనుకో, ఇందులో మీకు చాలా మంది అంటారు కదా తక్కువ రేట్ చెప్తారు. ఇప్పుడు చూసుకోండి మధ్యలో rate only seventy rupees. Seventy rupees నుంచి స్టార్ట్ అయితే ఇందులో వన్ ట్వంటీ, వన్ ఎయిటీ ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి.
okay.
ఇక్కడ కూడా అన్ని సిల్వర్ మెటల్ అంటే ఆక్సైడ్ మెటల్ అంటారు కదా, ఇందులో కూడా నెక్లెస్ ఉంది, కమ్మలు కావాలో కూడా ఉంది.
ఓకే. అవును.
ఇందులో మీకు ముత్యాల సెట్స్ కావాలి ఉంది.
Okay.
ఇందులో కూడా one twenty, one fifty, ninety six rupees అట్లా item ఉంటుంది.
Two hundred, two fifty, three hundred అట్లా ఉంటాయి.
దీని తర్వాత ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇది చైన్స్, ఇందులో మీకు eight rupees, nine rupees, ten rupees ఇట్లా ఐటమ్ ఉంటాయి. ఈజీగా మీరు ట్వంటీ రూపీస్ వరకు సెల్లింగ్ చేయొచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసి మోడల్ అయితే ఇక్కడ చూసుకోండి కొన్ని ఐటమ్ ఇప్పుడు చదువుకుంటాము అంటే కొన్ని ఐటమ్ చాలా కస్టమర్ వస్తాయి కదా, డైలీ ఖాళీ అయిపోతూనే ఉంటే కొత్త కొత్త పెడుతూనే ఉన్నారు అట్లా అట్లా.
కొత్త కొత్త ఇంకా సెట్ చేస్తున్నారండి ఐటమ్ అయితే. ఇది మీకు కొంచెం మంచివి అనమాట. Piece twenty rupees, fifteen rupees, thirty అట్లా ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ ఉంటాయి.
దీని తర్వాత ఇక్కడ బ్రాస్లెట్, బ్రాస్లెట్ వచ్చేసి స్టార్టింగ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. Six, seven, eight, nine, అంటే ట్వంటీ రూపీస్ అంటే ఫిఫ్టీన్ ట్వంటీ వరకు మంచి క్వాలిటీ వస్తుంది ఇందులో.
ten అలా ట్వంటీ రూపీస్ వరకు. ఓకే అన్న.
దాని మధ్యలో అయితే చాలా రకాలు ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ చూసారు కదా కమ్మలు, ఇది ఇంతకుముందు మేము చెప్పిన కదా అక్క, ఒక్కో రూపాయి యాభై పైసల నుంచి స్టార్ట్ అయితే ఈ ఐటమ్.
తక్కువ రేట్లో.
ఇందులో షీట్ షీట్ వచ్చేసి నైంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే one eighty, two hundred, two sixteen rupees వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే.
అయితే రకాలు అయితే చూసుకొని ఒక్కో వెనకాల ఇంకా మోడల్ ఉంది అక్క.
అవును,
ప్రతి అన్ని ఒకటి డిజైన్ కాదు, ప్రతి వేరే వేరే మోడల్ వస్తుంది. దీని different different model వస్తుంది.
different different designs ఉన్నాయి. ఓకే అన్న.
ఇందులో వచ్చేసి ఇంత ఇక్కడ నుంచి చూసుకొని ఇంతవరకు రకాలు ఉంది.
ఓకే.
ఈ ఐటమ్ కూడా అంటే క్వాలిటీ కూడా బాగుంటాయి అక్క. కొన్ని మగ పిల్లలు కూడా వాడతారు, కొన్ని ఆడపిల్లలు కూడా వాడతారు.
సెకండ్ ఇయర్ టాప్స్ లాగా యూజ్ చేస్తారు కదా.
సెకండ్ టాప్స్ కూడా అనొచ్చు, లేకున్నా అది ఇయర్ రింగ్స్ కూడా అనొచ్చు. ఇక్కడ నుంచి మోడల్ అయితే అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్ ఉంది, చూసుకొని అన్ని రకాలు ఉంది.
ఓకే, ఇందులో అయితే మీకు ఇరవై రూపాయల జత వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఆ ఇందులో ఇరవై ఇరవై నాలుగు రూపాయలు, ముప్పై, ముప్పై ఆరు ఐటమ్ బట్టి ఉంటాయి. ఫస్ట్ అయితే డిజైన్ నచ్చాలి. రేట్ గురించి ఇప్పుడు అయితే చాలా మంది అన్నారు అట్లా, కానీ ఫస్ట్ అయితే డిజైన్ నచ్చాలి.
అవును. ఓకే, అవును.
డిజైన్ నచ్చిన అనుకో వాళ్ళు ఏమైనా మంచి డిజైన్ నచ్చిన అట్లా తీసుకోవచ్చు.
సో నెక్స్ట్
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి చైన్స్ ఉంది. చైన్స్ లో మీకు ఇందులో వచ్చి ఓన్లీ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాక, అంటే ముప్పై ఆరు రూపాయల డజన్ నుంచి స్టార్ట్ అయితే highest one forty four one fifty six rupees వరకు డజన్ ప్యాకెట్ ప్యాకెట్.
packet packet తీసుకోవాలండి కానీ.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి నల్ల పూసలు.
ఓకే,
నల్ల పూసల తర్వాత ఇక్కడ ఇటు సైడ్ చూసినా అనుకో అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను నల్ల పూసల రేట్ కూడా ఒకటి చూపిస్తున్నాను. ఇది చూడండి, వన్ టెన్ ఉంది. తక్కువలో తక్కువ రేట్ అయితే మీకు sixty rupees, seventy rupees, eighty rupees, ఇట్లా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో మీకు సీజెడ్ లాకెట్ వచ్చినాయి, లాంగ్, షార్ట్ అన్ని రకాలు ఉంటాయి. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇది చూడండి, పీస్ మీకు అట్లా ఉంటుంది
ఓన్లీ పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాక ఇందులో పదిహేను రూపాయల నుంచి హైయెస్ట్ గ్యారంటీ వరకు మీకు three hundred three fifty rupees వరకు మోడల్ ఉంటుంది.
వరకు ఉంది. ఇట్లా వస్తే మీరు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, ఇట్లా వస్తే మీకు సింగిల్ సింగిల్స్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు. దీని తర్వాత ఇటు సైడ్ చూసుకోండి, ఇది ఏమంటారు పిల్లల చైన్స్.
ఓకే,
ఇప్పుడు ఫ్యాన్సీ చైన్స్ అంటే కాలేజ్ పిల్లలు ఇట్లా వాడతారు కదా, దాని లెక్క మోడల్ ఉంటుంది.
కొంచెం ఫ్యాన్సీ చైన్స్. అవును, ఇందులో మీకు twenty, thirty, forty, fifty, one fifty వరకు కూడా అవైలబిలిటీ ఉంది.
ఇందులో కూడా చాలా రకాలు ఉంది అక్క, మోడల్ ఉంటుంది ఇందులో కూడా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని బీట్స్ ఐటమ్ అక్క, ఇప్పుడు బాగా ఫేమస్ ఐటమ్ ఉంది.
అవును.
ఇందులో కూడా మీకు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ninety six rupees, one twenty, one thirty, one sixty వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే,
ప్లస్ ఐటమ్ కూడా చాలా బాగుంటాయి క్వాలిటీ.
ఇవి కూడా వచ్చేసరికి కొంచెం మంచి సీజెడ్.
ఇది ఇయర్ రింగ్స్ కాక సీజెడ్ ప్లస్ వన్ గ్రామ్ అనొచ్చు, లేకున్నా గ్యారంటీ ఐటమ్ కూడా అనొచ్చు. ఇందులో వచ్చేసి మీకు జత వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ కూడా నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అది క్వాలిటీ బాగుంది అక్క.
అవును,
ఇందులో మూడు రకాలు కావాలి ఏమైనా తీసుకోవచ్చు. మీకు ఇందులో తక్కువ రేట్ కావాలంటే టూ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఆ ఐటమ్ క్వాలిటీ వేరే ఉంటుంది, Guarantee item.
ఇదైతే C Z quality guarantee item.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి సీజెడ్ నెక్లెస్లో అక్క, నెక్లెస్లో కూడా ఇటు సైడ్ కూడా ఉంది, ప్లస్ ఆపోజిట్ సైడ్ కూడా ఉంది.
Okay అన్న.
కొన్ని ఇక్కడ చూడండి. దీని తర్వాత ఇటు సైడ్ కూడా చూసుకోండి.
ఇందులో మీకు టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి six, seven hundred, eight hundred, thousand వరకు ఉంటాయండి డిజైన్స్.
ఇందులో మోడల్ అయితే. దీని తర్వాత ఇటు సైడ్ చూసుకుని కొన్ని కలర్ ఉంది, అంటే సిల్వర్ కలర్ లో బాగా ఫ్యాన్సీ మోడల్ ఇక్కడ చూసుకోండి ఎంత బాగుంది లుక్ ఐటమ్ చూసుకోండి.
అవును.
డబుల్ కమ్మలు వస్తుంది, ప్లస్ లాకెట్ అయినా ఇట్లా ఫ్యాన్సీ రకాలు వస్తుంది ఇందులో కూడా.
ఓకే అన్న.
ఇప్పుడు ఇది కూడా చాలా బాగా ఇప్పుడు హెక్టార్ వగేరా వాడతారు కదా, చాలా మంచి మంచి రకాలు ఉంది చూసుకోండి.
అవును, మంచి క్వాలిటీ ఉంటాయండి.
ఎంత క్వాలిటీ కూడా బాగుంటాయి, ప్లస్ స్టోన్ కూడా ఫినిషింగ్ ఉంటాయి, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు. దీని తర్వాత ఇక్కడ చూసుకునే చంపసరాలు, చంపసరాలు starting rate thirty six rupees నుంచి స్టార్ట్ అయ్యాక ఇందులో అయితే
ఓకే, చంపసవరాలు ఇందులో మీకు తక్కువ రేటు, సీజెడ్, మ్యాట్ ఫినిషింగ్, ఇట్లా మీకు క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇందులో మీకు thirty six
ఇప్పుడు మేము చెప్పిన కదా అక్క థర్టీ సిక్స్ మేము అనేది ఉల్టా పుల్టా మాట ఉండవు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది కదా దీన్ని ఇంకా చూడండి ముప్పై ఆరు రూపాయలు.
మిడిల్ వన్ రేట్.
థర్టీ సిక్స్ రూపీస్ నుంచి అంటే థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా కాదు, ఇప్పుడు మేము థర్టీ సిక్స్ చెప్పినా అప్పుడు మీకు ఆ, యాభై రూపాయలు ఇస్తారు, అట్లా ఏం కాదు. థర్టీ సిక్స్లో మీకు కలర్స్ కావాలి, కలర్స్ ఉంది. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ వస్తుంది, forty, forty five, thirty six. ఇది కూడా థర్టీ సిక్స్ ఉంది, కానీ మో ప్యాకింగ్ వేరే ఉంది. దీని తర్వాత ఇక్కడ మోడల్ కావాలా మీరు ఏమైనా తీసుకోవచ్చు, అంటే ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇక్కడ మ్యాట్ సెట్ ఉంది.
ఓకే,
మ్యాట్ సెట్లో కూడా మీకు ఈజీగా ఇందులో స్టార్టింగ్ రేట్ అంటే కొంచెం షార్ట్స్ అయినా ఉంటుంది. అది వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్, సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇది కాంబో సెట్ ఉంది.
అవును.
ఇందులో వచ్చేసి two fifty, three hundred, three fifty ఇట్లా మోడల్ బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కొన్ని ఐటమ్ డిస్ప్లే చేసి ఉంది, అంటే కస్టమర్ గుర్తు కోసం డిస్ప్లే చేశారు. కస్టమర్ వస్తారు కదా, ఏమైనా ఐటమ్ మర్చిపోకుండా డిస్ప్లే కోసం పెట్టిన. ఇది కూడా బాగా ఫేమస్ ఐటమ్ ఇప్పుడు, స్టోన్ ఐటమ్, స్టోన్ ఐటమ్ అంటారు అక్క. ఆ, నీతా అంబానీ.
నీతా అంబానీ మేడం వేసుకున్నారు కదండి వాళ్ళ సన్ మ్యారేజ్ లో, అట్లాంటి సెట్స్ అన్నమాట. చాలా తక్కువ రేట్ లో వచ్చేసినాయి మీకు, just only hundred, one twenty ఇట్లాంటి రేట్లే
Hundred, one twenty, one thirty five ఇట్లా మోడల్ బట్టి రేట్ ఉంటాయి అక్క.
రేట్లు ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి.
కొంచెం కలర్స్ కూడా ఉంది, ప్లస్ వర్క్ ఎక్కువ ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది. దీని తర్వాత ఇది మేము చెప్పిన ఇదే ఐటమ్.
ఓకే,
ఇందులో వచ్చేసి మీకు ఈజీగా sixty, sixty five rupees, seventy five rupees నుంచి స్టార్ట్ అయితే మేము చెప్పిన ఆల్రెడీ ఈ ఐటమ్ ఉంది. దీని మీద ప్రతి పీస్ మీద రేట్ కూడా రాసి ఉంది. దీని తర్వాత ఇక్కడ కింద చూసుకొని అన్ని ప్లాకర్లో ఉంది. ప్లకర్లు మీకు చూపించలేదు, ఎందుకంటే ఇది స్టోన్ ప్లకర్ ఉంది. దీని తర్వాత ఇది క్లిప్లో, క్లిప్లలో కూడా మీకు డిజైన్స్ అండ్ కలర్స్ కావాలి ఇక్కడ ట్వంటీ ఫైవ్, thirty రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే మీకు సిక్స్టీ రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో స్టోన్ ఐటమ్.
థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు స్టోన్ వండి ఇవి కంప్లీట్గా
దీని తర్వాత ఇక్కడ చూసుకుని అక్క కల్పి సెక్షన్ ఉంది. ఇక్కడ ఏముంది అంటే టిక్లీల ఐటమ్ మొత్తం స్టిక్కర్ ఇక్కడ డిస్ప్లే చేసి ఉంది.
మొత్తం స్టిక్కర్స్ ఇవన్నీ కంప్లీట్ గా.
ఇక్కడ నుంచి ఇంత వరకు, దీని తర్వాత అక్కడ వరకు ఎండింగ్ అయిన తర్వాత టిప్ టాప్ పిన్లో అన్ని డిస్ప్లే చేసి ఉంది.
ఓకే ఓకే స్టిక్కర్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు రూపాయి రూపాయిన్నర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఆ.
కానీ ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది మొత్తం.
ఆ, కానీ ఒక్క రూపాయి ఐటమ్ ఏముంది అంటే అక్క, ఒక్క రూపాయి క- చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతారు. అంటే ఒక్క రూపాయి చెప్పినారు, ఒక్క రూపాయి అంటే ఈ ఐటమ్ కాదు, ఒక్క రూపాయి ఐటమ్ ఇది.
ఇవి ఇవి అదే చెప్తున్నాను ఇట్లా.
ఆ, చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు, దానికోసం అంటున్నా. ఇటు సైడ్ మీకు ట్వంటీ ఫోర్ కార్డ్స్ ఉంటాయి, ఇటు సైడ్ కూడా twenty four cards వస్తాయి ఇందులో.
ఓకే, సరే, twenty four ఇట్లా మొత్తం షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
ఆ, మొత్తం షీట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడితే ఒక్కో రూపాయి ట్వంటీ ఫైవ్ పైసా పడితే మీరు డివైడ్ చేసినా కూడా మీకు అర్థమైపోతాయి. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, మూడు రూపాయలు ఉంది, ఇది ఐదు రూపాయలు, ఐదు రూపాయల ఐటమ్ అన్ని five rupees, six rupees item అన్ని.
ఓకే, ఇవన్నీ five rupees six rupees varieties అండి.
ఆ, ఇంతవరకు ఇక్కడ నుంచి చూసారు కదా, ఇంతవరకు మేము ఇక్కడ నుంచి
మీకు డిజైన్స్ కూడా చూడొచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం అవే అన్నమాట.
ఉమ్, అన్ని అన్ని రకాలు ఉంది అక్క.
ఓకే,
ఇక్కడ నుంచి కస్టమర్ ఇంతవరకు చూస్తే అక్క పదివేలు బిల్ అయిపోతుంది తెలుసా అట్లా.
ఈజీగా అయిపోతుంది అన్న స్టిక్కర్స్ లోనే అన్ని వెరైటీలు.
ఇక్కడ మీరు దీని తర్వాత ఇక్కడ ఇటు సైడ్ చూసుకొని అన్ని టిక్లర్ ఇంతవరకు ఉంది. దీని తర్వాత అన్ని టిప్ టాప్ పిన్లు, అంటే పిల్లలు హెయిర్ క్లిప్లు అంటారు కదా, పిల్లలు కూడా వాడతారు, కాలేజ్ పిల్లలు కూడా వాడతారు.
అవును.
దీని కింద అన్ని దువ్వెన ఉంది అక్క. దువ్వెన నచ్చిన కామ్, రౌండ్ కామ్ కావాలి, బాల్ దువ్వెన కావాలి, పెళ్ళి దువ్వెన కావాలి, ఏమైనా దువ్వెన కావాలో తీసుకోవచ్చు.
ఇప్పుడు మేము కూడా కొత్త షాప్ పెట్టినా కదా, యాక్చువల్గా మొత్తం చదువుకోలేదా, స్టాక్ కూడా ఫుల్ స్టాక్ ఉంది అక్క.
అవును. అంటే రోజు వస్తుంది, స్టాక్ వెళ్తుందండి అట్లా.
పెట్టడానికి కూడా అది ఇట్లా.
ఇంకా చాలా ఉందండి చూడాల్సింది, ప్రతిదీ ఒక వీడియోలో చూడు.
ఇప్పుడు అక్క మీరు చెప్తారు కదా ఐదు వేలు ఐదు వేలు అంటే ఇక్కడ చూడండి కస్టమర్కి ఎన్ని డిజైన్ వస్తే ఇక్కడ టబ్ యాభై వేలు నలభై వేలు బిల్ అవుతుంది.
అవును, అట్లా తీసుకుంటారు.
దాని లెక్క ఇక్కడ చూసుకొని, ఎందుకంటే కస్టమర్ వచ్చారు అనుకో డైరెక్ట్ ఇట్లా అర్థం కూడా కావు, ఇంత బిల్ అయితే అన్ని రకాల కొనాలి కనిపిస్తుంది అట్లా.
అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఓకే, అవును,
ఇక్కడ మొత్తం చూసుకోండి, ఎయిర్ ఎక్సెసరీస్ ఉంది, రవి రిబ్బన్లో కావాలి ఉంది, టిప్ టాప్ ఉంది, ప్లక్కర్ ఉంది, లిబామ్ ఉంది, అన్ని రకాలు ఉంది. ఇక్కడ మీకు ప్లక్కర్ కావాలి, plucker fancy design, plastic model, fibre, ఇక్కడ పిల్లల రబ్బర్, సైన్ రబ్బర్ అంటారు కదా, రబ్బర్ బ్యాండ్స్, ఇక్కడ అన్ని కింద ప్లక్కర్లు ఉంది, చవరాలు కావాలి ఉంది, రబ్బర్ బ్యాండ్ లో ఫ్యాన్సీ డిజైన్ కావాలి ఉంది, జడ కుచ్చులు కావాలి.
models ప్లక్కర్స్ లో. అవును, ఓకే. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఏంటంటే క్రిస్టల్ పూసల దండలు అండి. ఇందులో మీకు పీస్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పీస్ ట్వంటీ రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇది కానీ బంచ్ బంచ్ తీసుకోవాలండి ఇట్లా మీకు. ఇంకా ఇక్కడ సీజెడ్ వెరైటీస్ ఉన్నాయి, కాంబో సెట్లు. ఇట్లా సీజెడ్ లో మీకు వెయ్యి రూపాయల నుంచి కాంబో స్టార్ట్ అయ్యి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల వరకు కూడా ఉన్నాయండి.
ఇంకో
సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక రంగోలీ కోన్స్ అండి. ఇందులో మీకు బాక్స్ బాక్స్ మొత్తం సిక్స్టీ సిక్స్ రూపీస్. కరాచీ కావాలంటే మీకు ఎయిటీ రూపీస్
కరాచీ కరాచీ కూడా ఉంది. Original Karachi eighty rupees, eighty four five rupees నుంచి స్టార్ట్ అయితే అక్క మంచి Quality item.
ఇట్లా అవుతుంది. Okay
దీని తర్వాత ఇక్కడ చూసుకునే జడ కుచ్చలు అంటారు కదా, జడ కుచ్చల్లో కూడా ఇందులో చాలా రకాలు ఉంది, క్వాంటిటీ స్టాక్ ఉంది అక్క.
ఓకే
అన్ని ఇక్కడ శాంపుల్ పెట్టి ఉంది. అంటే ఇందులో డిజైన్ ఏమైనా చేంజ్ అవుతాయి అంటే పైన బుట్ట చేంజ్ అవుతాయి అంతే.
ఓకే.
దీని ద్వారా ఇక్కడ వేణీళ్ళు ఉంది, వికో టర్మిక్ ఉంది, కాస్మెటిక్ ఐటమ్ కూడా అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
అండ్ అలాగే పెళ్లికి సంబంధించిన కలెక్షన్ కూడా ఉంటదండి. ఇది ముత్యాలు
ముత్యాలు కావాలి ఉంది, చమ్కీలు కావాలి ఉంది, థర్మాకోలు, పెళ్లి బుట్లు, బాసింగాలు అన్ని రకాలు దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఓకే అండి.
ఇప్పుడు మేము బాసింగాల గురించి చెప్పినా కదా అక్క, ఇది బాసింగాలు ఉంది. అంటే ఒక రెండు మూడు మీకు శాంపుల్ చూపిస్తా. ఇది బాసింగాలు, మీకు బాసింగాలు కావాలి ఉంది, గోర్ల పెయింట్ కావాలి ఉంది. ఇప్పుడు హిప్ బెల్ట్ అంటారు కదా, హిప్ బెల్ట్ స్టార్టింగ్ వచ్చేసి మీకు సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మోడల్ బట్టి రేట్ ఉంటాయి. ఇక్కడ చూడండి అన్ని కలర్స్ కావాలి, అన్ని కలర్స్ ఉంది.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, కలర్ ఉంది, ఇందులోనే మోడల్ కావాలి మోడల్ ఉంది, గోల్డ్ మోడల్ కావాలి గోల్డ్ కూడా ఉంది.
సిల్వర్ కావాలన్నా సిల్వర్ ఉన్నాయి.
ఇందులో కూడా మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంతవరకు అన్ని రకాలు ఉంది. ఇప్పుడు పెళ్లి చున్నీ అంటారు కదా, పెళ్లి చున్నీ కావాలి, చున్నీలు కూడా అన్ని స్టాక్ ఉంది. మీకు కలర్ మోడల్ కావాలి అన్ని రకాలు ఉంటాయి. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి హల్దీ సెట్ అంటారు కదా, హల్దీ సెట్ లో కూడా చాలా మంది అంటారు అరే అన్న మీకు డిజైన్ లేవు.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, ఇంతకు ముందు వీడియోలో ఎక్కువ చూపించలేదు, కొన్ని కొన్ని రకాలు చూపించిన అన్ని హల్దీ సెట్ ఉంది. ఇక్కడ చూసుకోండి ఇంతవరకు నుంచి ఇంతవరకు అన్ని రకాలు ఉంది.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, ఇది అన్ని హెయిర్ బ్యాండ్ ఉంది. హెయిర్ బ్యాండ్ లో పిల్లల హెయిర్ బ్యాండ్ ఉంది, ప్లస్ క్రౌన్ కూడా ఉంది, బర్త్డే క్రౌన్ కూడా ఉంది.
పిల్లలవి హెయిర్ బ్యాండ్స్ అండి. ఓకే.
అట్లా మోడల్ కావాలి అన్ని లైటింగ్, కొన్ని ఐటమ్ లైటింగ్ లో కూడా వస్తుంది, ఇందులో లైటింగ్ ఐటమ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకొని అన్ని క్లాత్ హెయిర్ బ్యాండ్ అంటారు, ఇందులో కూడా చాలా ఇష్టంగా ఉంది.
ఓకే.
ప్లస్ ఇందులో రేట్ చెప్పలేదు, ఇందులో వచ్చేసి మీకు హల్దీ సెట్ లో starting rate ninety six, hundred, one twenty, one fifty rupees నుంచి స్టార్ట్ అయితే టూ ఫిఫ్టీ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. దీని తర్వాత హెయిర్ బ్యాండ్ చూసుకోండి, హెయిర్ బ్యాండ్ లో వచ్చేసి మీకు సాదాలో only Three rupees నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ ట్వంటీ థర్టీ రూపీస్ వరకు మోడల్ ఉంటుంది ఇందులో.
ఓకే అన్న. Three rupees.
ఇక్కడ చూసుకోండి క్రౌన్ ఉంది, క్లిప్ లో ఉంది.
Okay.
ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఉంది. రబ్బర్ బ్యాండ్ లో చైనా రబ్బర్ కావాలి ఉంది, స్టోన్ రబ్బర్ కావాలి ఉంది, లేకుండా పోనీ రబ్బర్లో కావాలి పోనీ రబ్బర్లో కూడా ఉంది.
ఓకే, అసలు ఎంత స్టాక్ ఉందో చూడండి.
ఇందులోనే హెయిర్ బ్యాండ్ లో fancy rubber band fancy model కావాలి ఉంది.
ఓన్లీ ఇదంతా కూడా ఎక్కువ శాతం హెయిర్ యాక్సెసరీస్ సంబంధించిందేనండి.
కస్టమర్ డైరెక్ట్ వస్తారు అక్క, ఇక్కడ నచ్చిన మోడల్ ఇదా, ఇది హెయిర్ నచ్చింది, ఇది ప్లాకర్ నచ్చింది, ఇది రబ్బర్ నచ్చింది, వాళ్ళు టక టక టబ్లో వేసిస్తానే ఉన్నారు. అట్లా ఇప్పుడు ప్లాకర్ చూడండి, ప్లాకర్లో మీకు అన్ని రకాలు దొరుకుతాయి, జడాలు అన్ని రకాలు దొరుకుతాయి. ఇది కూడా అన్బ్రేకబుల్ అంటారు కదా, అన్బ్రేకబుల్ ప్లాకర్ కూడా ఉంది. ఇందులో మోడల్ కావాలి అన్ని రకాలు ఉంది మీకు.
ఓకే
ఇట్లా చైనా ప్లాకర్ కావాలా కూడా ఉంది, ఇట్లా కావాలి ప్రింటెడ్ మోడల్ అంటే ట్రాన్స్ కలర్, ఇట్లా అన్ని రకాలు ఉంటాయి ఇందులో కూడా.
ఓకే, ఇట్లా ఇవి కూడా ఫ్లక్కర్సేనండి మొత్తం. ఇది చూడొచ్చు వన్ ట్వంటీ రూపీస్
ఇది కూడా ప్లాకరే అక్క. అట్లా మీరు ఇక్కడ నుంచి ఇంతవరకు చూస్తారు కదా, కస్టమర్ అక్కడ చూస్తే ఇది కూడా చూస్తారు, ఇందులో నచ్చిన మోడల్ ఇక్కడ నుంచి తీసుకున్న టబ్లో వేసేస్తారు.
అక్కడి నుంచి అది ఇంతవరకు. అవును
అంటే ఇక్కడ మీకు ఏ అయినా రకాలు దొరకకుండా ఇట్లా ఏం లేదు అక్క. నెయిల్ పాలిష్ కావాలా, డిస్టిక్ డిస్టిక్ పూసలు కావాలా, డిస్టిక్ గాజులు కావాలి, పూచల తాడు. ఇప్పుడు మేము చున్నీలు అన్నారు కదా, చున్నీలో ఇన్ని రకాలు ఉంది.
అవును.
ఇప్పుడు పరదా అంటారు, మధ్యలో వేస్తారు అక్క, పరదా కావాలా, పరదా బ్యాసింగల్లో ఇన్ని డిజైన్ ఉంది, సారీ పిన్లో ఉంది, ఇది పుచ్చల తాడు దారాలు ఉంది, కర్చీప్లో దస్తీలు అన్నారు కదా అంటారు కదా, ఇది కర్చీప్లో అన్ని.
ఓకే, కర్చీఫ్లు, పూసల తాళ్ళు.
ఇక్కడ నెయిల్ పాలిష్ జులూస్ కంపెనీది కూడా ఉంటాయి, డాజ్లర్ ఉంటుంది, ఐటెక్స్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఓకే, డాజ్లర్.
లిప్ బామ్, నా మూల దారాలు, రంగులు, హిన్నా ప్యాకెట్లు, బంజారా హిల్స్ అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
ఓకే, ఇవి కూడా మనకి ఏంటంటే హెయిర్ క్లిప్స్ అండి చిన్నవి.
గోద్రేజ్, ఇండికా అన్ని రకాలు.
ఇందులో మీకు ఫ్లక్కర్స్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ టూ రూపీస్ పీస్. ఇది బాక్స్ మొత్తం చూస్తున్నారా, హెయిర్ బ్యాండ్స్ చిన్న పిల్లలది. మీకు ఇది మొత్తం సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే gift packing twenty twenty five rupees పడుతుంది. అండ్ ఇదంతా కూడా మీకు నెయిల్ పాలిష్లో ఎంత క్వాంటిటీ ఉందో చూడండి. నెయిల్ పాలిష్లో మీకు స్టార్టింగ్ పర్ పీస్ ఐదు ఐదున్నర రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా బ్రాండెడ్వి కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి దండలు కదండి, కొంచెం పెద్దవాళ్ళ ఫోటోలకు కానీ పూజలకు కానీ అట్లా యూజ్ చేస్తుంటాము. ఇందులో మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా దండలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
కొంచెం ఇంకో పుచ్చు
ఇంకా పిల్లలవి కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్లు కావాలి, ఇదిగోండి ఇది బాక్స్ వచ్చేసరికి twenty rupees, one twenty rupees, one forty rupees.
ఇక్కడ మాట్లాడు
ఇవన్నీ కూడా పిల్లలు అనమాట. పిల్లలవి లిప్స్టిక్స్, మేకప్ ఫిక్సర్లు and makeup brushes, sponge B B creams, ఇదేమో జెంట్స్ కర్చీఫ్స్, ఇట్లా అన్ని రకాలు మీకు ఏ టు జెడ్ దొరికేస్తాయి.
కిరాక్ని.
సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మీకు ఐటెక్స్ అన్నమాట. ఇది ఐటెక్స్ స్టిక్కర్స్ అండి. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మెరూన్, బ్లాక్, రెడ్ ఇట్లా మీకు త్రీ కలర్స్ లో ఆల్ సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు ఏంటంటే సిక్స్ రూపీస్ ఇట్లా, ఇది ఇట్లా సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంది.
దీని తర్వాత ఇక్కడ అన్ని హెయిర్ యాక్సెసరీస్ ప్లస్ ఇమిటేషన్ లో చూసారు కదా, ఇక్కడ ఏముంది అంటే హెవీ రేంజ్ ఐటమ్ ఉంది అక్క.
అవును,
ఇందులో ఇక్కడ వచ్చేసి మీకు ఉంగరాలు కానీ, బుట్టలు కానీ, కమ్మలు కానీ, సంపసరాలలో హెవీలు కానీ, వడ్డానం అక్కడ చూసుకోండి, క్వాంటిటీ స్టాక్ ఉంది, అన్ని రకాలు.
ఫ్యాన్సీ కమ్మలు. అవును.
ఇప్పుడు మీరు ఇటు సైడ్ నుంచి చూ చూపినా అర్థమైతే కస్టమర్కి. ఇక్కడ మ్యాట్ సెట్ ఉంది మీకు.
ఓకే.
కర్షిప్లో ఏమైనా ఇట్లా నెక్ పిన్లో వేరే మోడల్ కావాలి, గోర్లు కావాలి అంటే డూప్లికేట్ గోర్లు అంటారు కదా, డూప్లికేట్ గోర్లు, వడ్డానము, కమ్మల్లో మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ చైనా ఇట్లా మోడల్ కావాలి, అన్ని రకాలు దొరుకుతాయి. అన్ని చెప్పినా కదా ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్. ఇక్కడ మీకు సెట్స్ కావాలి, తక్కువ తక్కువ రేట్లు సెట్స్.
ఇక్కడ నల్ల పూసలు చూసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు అన్ని twenty five, thirty, thirty six, forty అంటే సీజెడ్ ఐటమ్ అంటారు కదా, ఇందులో చాలా రకాలు ఉంది. ప్రతి ఒక్క ఐటమ్ ఓపెన్ చేసి చూపించాలంటే చాలా వీడియో లాంగ్ అయిపోతే దానికోసం కొన్ని కొన్ని రకాలు చూపిస్తాం.
అవును,
ఇప్పుడు ఉంగరాలు ఉంది చూసుకున్నాక, ఉంగరాలు వచ్చి ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే, వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హెవీ రేంజ్ అంటే మీకు highest sixty rupees, forty rupees వరకు మోడల్ ఉంటాయక ఐటమ్ క్వాలిటీని బట్టి.
అవి తక్కువ రేట్లో ఉంటాయండి ఇవైతే. సీజెడ్ ఇక్కడ చూడండి ఇట్లా. ఓకే, సీజెడ్ వెరైటీస్.
ఇక్కడ చూసుకోండి, ఇది అన్ని ఫ్యాన్సీ డిజైన్ ఉంది. ఇందులో మీకు సన్న ఉంగరం,
ఇందులో మీకు జెంట్స్ కావాలా? ఇదిగోండి జెంట్స్ కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ జెంట్స్ కి. ఇందులో మీకు స్పిన్నల్స్ కావాలంటే ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇన్స్టాగ్రామ్, ఆన్లైన్ లో.
ఇందులో కూడా మీకు గోల్డ్ కలర్ కావాలి ఉంది, రోజ్ గోల్డ్ కావాలి ఉంది, సిల్వర్ కావాలి ఉంది, ప్లస్ మోడల్ సన్నం సన్నం కావాలి కూడా ఉంది, దుడ్డు కావాలి, లావు అట్లా లావు ఉంగరాలు కావాలి అది కూడా వస్తుంది.
ఇదిగో. ఓకే,
దీని తర్వాత ఇప్పుడు క్రిస్టల్ మోడల్ ఇప్పుడు బాగా నడుస్తుంది అక్క, సేన్స్ ఇప్పుడు బాగా ఫేమస్ ఈ ఐటమ్.
చైన్స్
ఇందులో వచ్చేసి మీకు స్టార్టింగ్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాక, అంటే ఆన్లైన్లో చాలా మంది అమ్ముతారు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇట్లా రకాలు అమ్ముతారు, కానీ మంచిగా పోతుంది. షాప్లో అయితే మీకు ఈజీగా నూట యాభై టూ హండ్రెడ్ వరకు అమ్మొచ్చు షాప్లో కూడా.
ఈజీగా సేల్ చేయొచ్చు. అవును,
ఇందులో కూడా మీకు రకాలు కావాలంటే ఇక్కడ చూసుకోండి, అన్ని డిజైన్ వేరే వేరే కలర్స్ శాంపుల్ చూపించిన.
ఇంకా జస్ట్ శాంపిల్స్ కేనండి ఇవన్నీ.
ఇందులో మీకు కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే ఓకే
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, పిల్లల ఉంగరాలు ఇంకా ఉంది, బ్రాస్లెట్ కావాలి ఉంది, ఇంకా కమ్మల్ టాప్స్ కావాలి అంటే గ్యారంటీ కమ్మలు కావాలి కూడా ఉంది, ప్లస్ నార్మల్ కావాలి నార్మల్ కూడా ఉంది. దీని దీని తేడా ఏం లేదు అంటే ఇందులో గ్యారంటీ లేవు, ఇది గ్యారంటీ ఉంది.
ఓకే,
గ్యారంటీ లేకుండా ఐటెంలో మీకు పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ ట్వంటీ థర్టీ రూపీస్ వరకు మోడల్ ఉంటాయి.
ఇట్లా
గ్యారంటీ ఐటెంలో స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సిక్స్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు సీజెడ్ బుట్టాలు వస్తాయక.
సిక్స్టీ.
అందులో మీకు రకాల ఐటెం బట్టి రేట్ ఉంటాయి.
ఓకే,
ఇక్కడ మాత్రం అన్ని అంటే ఇప్పుడు చూపి చెప్ప చెప్పినా కదా సీజెడ్ ఐటమ్, సీజెడ్ ఐటెంలో ఇట్లా క్వాలిటీ కూడా బాగుంటాయి, ప్లస్ స్టోన్ కూడా బాగుంటాయి. చాలా మందికి సీజెడ్ అంటే ఇప్పుడు అందరికి ఐడియా ఉంది అక్క, సీజెడ్ ఐటమ్ ఏముంది, నార్మల్ ఏముంది.
అవును.
కానీ మీకు మోడల్ డిజైన్ ఎక్కువ కావాలంటే డైరెక్ట్ మా షాప్ విజిట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్యాన్సీ కమ్మలు అంటారు, ఇక్కడ చూసుకోండి అన్ని రకాల కొత్త కొత్త చూసుకోండి, ఎంత బాగుంది ఐటమ్.
ఓకే
ఇక్కడ చూసుకోండి అన్ని రకాలు ఉంది మీకు రింగ్స్
ఓకే, మీకు ఇయర్ రింగ్స్ లో ఎన్ని వెరైటీలు ఉండాలో అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇట్లా సీజెడ్ కానీ, గ్యారంటీ కానీ, నాన్ గ్యారంటీ, మంచి fancy Korean items, western wear, C Z, matte finish, ఇలా అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట.
అట్లా.
అండ్ ఇంకా మీకు తక్కువ రేట్లో కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కావాలి అనుకుంటే ఇలా కూడా చూడొచ్చు. ఇందులో మీకు పదిహేను రూపాయలు
ఇందులో వచ్చేసి అక్క స్టార్టింగ్ టెన్ టెన్ రూపీస్ నుంచి, పదిహేను కూడా కాదు, టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ థర్టీ ఫార్టీ రూపీస్ వరకు మోడల్ ఉంటాయి.
టెన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుందా? ఇట్లా మీకు కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కావాలి, ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్సీ కమ్మలు.
ఇట్లా
ఇది చూడండి మీకు ఎంత తక్కువలో తక్కువ ఉందో, సిక్స్టీ సెవెంటీ రూపీస్. ఇది కూడా అంతేనండి, జస్ట్ ఓన్లీ మీకు ఫిఫ్టీ రూపీస్. బయట ఈజీగా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అమ్ముతున్నారు.
అమ్మచ్చు.
ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కమ్మల్లో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను ఇక్కడ ఉన్నాను చూడండి, ఇక్కడ వరకు ఇవన్నీ డిజైన్స్ అండి. ఇదే డిజైన్ మనం అన్ని చూపించుకుంటే ఒక వీడియో ఇక్కడే అయిపోతుంది, అందుకోసం జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను.
దీని తర్వాత ఇక్కడ చూసుకున్నాక ముక్కు పుడకలు అంటారు కదా, ప్రెసింగ్ ముక్కు పుడకలు ఐటమ్ చూసుకోండి, సేమ్ బంగారం లెక్క తులం తులం నర మూడు తులాల ఐటమ్ ఉంది, చాలా బాగుంది క్వాలిటీ.
ఓకే <laughs> ఓకే
ఇక్కడ చూసుకోండి ఓన్లీ టూ రూపీస్ జత, త్రీ రూపీస్ జత ఐటమ్ అన్ని రకాలు ఉంటుంది. ఇందులో మీకు సీజన్ ముక్కు పుడకలు కావాలి, మహారాష్ట్ర ముక్కు పుడకలు కావాలి, ఇక్కడ చూసుకోండి ముక్కిర కావాలి కూడా ఉంది. ఇందులో కూడా మీకు సిల్వర్ కావాలి ఉంది, గోల్డ్ కావాలి ఉంది, రకాలు చాలా ఉంది. ఇక్కడ చూసుకోండి, అన్ని రకాలు ఉంది. ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంతవరకు అన్ని ముక్కు పుడకలు. ఇక్కడ హెయిర్ రింగ్స్ ఉంది. ఇది ప్లాన్, ఇది మొత్తం వడ్డేనాము.
మొత్తం మీకు వడ్రానాలండి. ఇంకొచ్చేసరికి
ఇందులో వేరే వేరే సైజెస్ ఉంది, ప్లస్ ఇందులో వేరే వేరే మోడల్ ఉంది, మోడల్ కూడా ఉంటాయి.
రేట్లు కూడా ఉంటాయి. నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి వడ్రానాల్లో ప్లెయిన్ అవి ఇవి అని చెప్పి. ఇందులో డిజైనర్ పెళ్లి.
డిజైన్ కావాలా డిజైన్ ఉంది, మ్యాట్ కలర్ కావాలా, సీజెడ్ కావాలా, అది కూడా ఇక్కడ నుంచి కింద వరకు అన్ని రకాలు ఉంది అక్క. ఇక్కడే అన్ని ప్లాన్ ఉంది. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి పుచ్చల తాడు గ్యారంటీలో కొంచెం దెబ్బ దెబ్బ చూపిస్తే అక్క మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతుంది.
ఓకే
దానికోసం ఎక్కువ లాంగ్ ఉంటే మళ్ళీ ఎవరైనా చూడరు వీడియో, దానికోసం తక్కువ ఒక్కొక్క చిన్న వీడియోలో అన్ని అడ్జస్ట్ చేయాలి ఇట్లా.
అవును.
ఇది అన్ని పుచ్చల తాడు ఉంది.
ఓకే
ఇందులో మీకు మోడల్స్ కావాలి అన్ని రకాలు ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ బుట్టలు ఉంది, సీజెడ్ బుట్టలు అంటారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కూడా చాలా మంది అంటే షాప్ లో వచ్చినప్పుడు చాలా మంచి మంచి చూపిస్తాయి. ఇంకా ప్లస్ ఇంకొక మాట ఏముంది అంటే ఇది జూమర్ బ్రాండ్ అయితే మా సొంతం బ్రాండ్ ఉంది అక్క సీజెడ్ లో.
అచ్చా ఓకే ఓకే
ఇది మా సొంతం ఐటమ్ కూడా సొంతం ఉంది, ఐటమ్ బ్రాండ్ కూడా సొంతం ఉంది. ఇందులో కూడా మీకు మ్యాట్ ఫినిషింగ్ సీజెడ్ కావాలి కూడా ఉంది.
ఓకే
దీని తర్వాత Beads item, beads ఐటమ్లో starting rate rate వచ్చేసి క్వాలిటీని బట్టి ఉంటాయి అక్క.
beads.
ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే highest three hundred four hundred rupees వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. అంటే లాకెట్ చిన్న ఉంటాయి, క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటాయి, రేట్ తక్కువ అయితే మంచి క్వాలిటీ కావాలి మంచి క్వాలిటీ కూడా ఉంటాయి.
ఓకే
ఇందులో బీడ్స్ ఐటమ్ చూసారు కదా మీరు, ఇక్కడ వచ్చిన అనుకో ఇక్కడ చూపినా ఇక్కడ మీకు పాపడ్ బిల్లలు, ఇక్కడ అన్ని బీడ్స్ ఐటమ్ ఇక్కడ.
ఇవన్నీ బీట్స్.
దీని తర్వాత ఇక్కడ ఏముంది అంటే హారాలు, నక్లీలు, నక్లీస్, చాకర్లు, ఇది చీజెట్లు అన్ని కింద వరకు రకాలు ఉంది.
ఓకే ఓకే
హారాలు అదే అన్ని ప్రతి ఐటమ్ ఒక చిన్న చిన్న వీడియో అంటే వీడియో తీయాలంటే వీడియో కూడా చాలా వీడియో తీయాలి, అప్పుడు అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు చూసుకోండి అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
ఓకే అన్న, మీకు వంకీలు కావాలా చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి
కాంబోస్ కావాలా, చిన్న కావాలా, హ్యాంగింగ్ కావాలా, అట్లా వంకు కావాలా మీకు ఫ్యాన్సీ షాప్ గురించి మీకు ఏమైనా ఐటమ్ దొరకకుండా అట్లా ఏమి ఉండవు.
జడ
మేము చెప్పినా కదా అక్కడ నుంచి ఇంతవరకు కస్టమర్ వస్తాయంటే ఒక్కో రోజు కూడా వెళ్ళిపోతాయి, ఎంత సరుకు చూడడానికి కూడా రాదు ఎంత అట్లా.
అన్నీ దొరికేస్తాయి. టైం పాస్ అయిపోతుందండి మీకు ఒక రోజు మొత్తం. సో ఇక్కడ మీకు అన్ని కూడా ఇక్కడ చూడొచ్చు, కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ జడల మనకి బెల్ట్లు అండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ మనకి కాజల్ స్టిక్ ఉంటుంది, సింధూర్ స్టిక్, ఇందులో కూడా మెరూన్, రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి ఐబ్రో పెన్సిల్స్, ఇందులో మీకు టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఐటెక్స్ కాటికా అండి, ఇందులో మీకు three rupees piece, four rupees piece, five rupees piece ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి లిప్స్టిక్స్ అన్నమాట. ఇందులో తక్కువలో తక్కువ రేటు.
లిప్స్టిక్ లో కూడా చాలా డిజైన్ ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ రేట్ రేట్ వచ్చేసి ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అయితే మంచి క్వాలిటీలో.
ఓకే
తక్కువ రేట్ కావాలంటే వన్ రూపీస్ టూ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంది.
ఇదిగోండి ఇట్లా తక్కువ రేటు మంచి క్వాలిటీలో కావాలన్నా మీకు మ్యాట్, లిప్స్టిక్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. చూడండి ఇట్లా మీకు అన్ని రకాల అన్ని కంపెనీస్ కూడా ఉంటాయి. హుడా బ్యూటీ అని చెప్పేసి,
ఇందులో కూడా లిప్స్టిక్ లో కూడా అక్క మా హోల్సేల్ షాప్ ఉంది. అంటే మీకు కంప కంప కావాలి కూడా దొరుకుతాయి. ఇందులో చిన్నదూరం కావాలా ఉంది, బుట్టు సీసా కావాలా ఉంది, పింక్ మ్యాజిక్ కావాలా ఉంది, బుట్టు సీసాలు.
పింక్ మ్యాజిక్.
ఇందులో మీకు అన్ని కలర్ కావాలా, ఏ అయినా కలర్ అన్ని అవైలబుల్ ఉంది.
ఓకే
ఇది కూడా లిప్స్టిక్ లో ఉంది. ఇదిలో మీకు దువెన్లో ఒక ఫ్యామిలీ కామ్ అంటారు కదా, ఫ్యామిలీ కామ్ కూడా ఉంది.
అవును,
ఇప్పుడు లిప్స్టిక్ లో తక్కువ రేట్ చెప్పినా కదా, ఇది starting rate two rupees three rupees నుంచి స్టార్ట్ అయితే ఇందులో మంచి క్వాలిటీ వరకు డిజైన్ ఉంది.
three rupees piece.
ఇది కూడా lipstick లో, ఇది మేకప్ పౌడర్, I side ఇది ఏమంటారు గోర్ల కట్టర్లో గోర్ల కట్టర్లో కూడా మీకు చాలా డిజైన్ ఉంది.
Okay Nail cutters
ఐలైనర్ కావాలా ఉంది, మస్కరా కావాలా ఉంది, అన్ని రకాలు దొరుకుతాయి ఇందులో కూడా. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి మేకప్ కిట్లో మేకప్ కిట్లో starting rate forty rupees forty rupees నుంచి స్టార్ట్ అయింది.
T eighty ఫార్టీయేనా? Okay.
Forty rupees నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ టూ హండ్రెడ్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో. దాంట్లో foundation cream ఉంది, powder ఉంది, అట్లా నైల్ రిమూవర్ కావాలి ఉంది, అన్ని రకాలు దొరుకుతాయి.
Foundation creams, powders, makeup రిమూవర్స్ ఇట్లా అన్ని
కాస్మెటిక్లో మీకు షాప్లో గురించి ఏమైనా ఐటమ్ ఏమడానికి ప్రతి ఐటమ్ దొరుకుతాయి. మీరు ఇప్పుడు ఇంట్రెస్ట్లో వస్తే ఇటు సైడ్ బ్యాంగిల్స్ ఉంది, ఇటు సైడ్ ఫ్యాన్సీ ఉంది. ముందు బ్యాంగిల్స్ కావాలి బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్ కావాలి ఫ్యాన్సీ కూడా తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ ఉంటుంది. అంతా కూడా ఫ్యాన్సీ కాస్మెటిక్స్. ఇటు సైడ్ నుంచి అంతా కూడా, అంటే నేను ఇటు సైడ్ రైట్ వెళ్తే బ్యాంగిల్స్ ఉంటాయి, ఇటు సైడ్ లెఫ్ట్ వెళ్తే మనకి fancy store items, jewellery items, cosmetics items ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మేము చెప్పానే కదా, లోపల వచ్చిన అనుకో అటు సైడ్ అంటే ఒకటే దగ్గరే షాప్ ఒకటే ఉంది, కానీ సెక్షన్ వేరే వేరే ఉంది.
ఇది మిడిల్, ఇది మిడిల్.
ఇది మిడిల్ అంటే ఇక్కడ నుంచి మీరు ఇక్కడ ఎలా ఫ్యాన్సీ చూడాలి ఫ్యాన్సీ చూడొచ్చు, ఇటు సైడ్ మీకు బ్యాంగిల్స్ చూడాలి బ్యాంగిల్స్ అన్ని రకాలు చూపిస్తారు ఆల్రెడీ, బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు.
అవును
ఇక్కడ మీకు బ్యాంగిల్స్ అయితే ఇంకొక వీడియో ఇంతకు ముందు పెట్టినారు కదా, అందులో మీకు అన్ని రకాలు చూపించిన, మీరు అందులో చూడొచ్చు.
అవును. సో మీరు ఇక్కడికి ఏంటంటే వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే నిజంగా బిగ్గెస్ట్ హోల్సేలర్ అండి. మీకు ప్రైజెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ అలాగే ఫ్యాన్సీ బ్యాంగిల్స్, జ్యువెలరీ, కాస్మెటిక్స్ ఇవన్నీ ఒకటేసారి పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అంటే మీరు ఇక్కడ ఒక ఐటమ్ అక్కడ ఒక ఐటమ్ తిరగాల్సిన పని లేదు, మీకు శ్రమ కూడా వద్దండి. ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి, మీ డబ్బుల్ని సేవ్ చేసుకోండి, మీ శ్రమని కూడా తగ్గించుకోండి అనమాట. అంటే ఎక్కువ కష్టపడే అవసరం లేదు, ఒకటే టైంలో మీరు షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపే ఉంటుంది, జెన్యున్ రేట్సే ఉంటాయి. ఈ వీడియో మీరు చూసినప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి. అంటే మీకు యూజ్ అవ్వకపోయినా మీ రిలేషన్స్లో ఉంటారు కదా బిజినెస్ చేసేవాళ్ళు, మ్యారేజ్ కలెక్షన్ కావాలన్నా అలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. బెస్ట్ వీడియో అయితే అవుతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.